దాదాపు ఎనిమిది నెలలుగా అంతరిక్షంలోనే చిక్కుకున్న భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ సరికొత్త రికార్డు సృష్టించారు. ఇటీవల స్పేస్ వాక్ చేసిన సునీత అంతరిక్షంలో అత్యధిక సమయం నడిచిన మహిళా వ్యోమగామిగా నిలిచారు. ప్రస్తుతం ఐఎస్ఎస్ ఉన్న సునీతా విలియమ్స్ తొమ్మిదవసారి స్పేస్ వాక్ చేశారు. తాజా స్పేస్ వాక్ తో అరవై రెండు గంటల ఆరు నిమిషాల పాటు అంతరిక్షంలో నడిచి NASA all time record list లో చోటు సంపాదించుకున్నారు.
ఎనిమిది రోజుల అంతరిక్ష యాత్ర కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన వ్యోమగాములు సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్లు దాదాపు ఏడు నెలలుగా అక్కడే చిక్కుకుపోయారు. బోయింగ్ స్టార్లైనర్ను పరీక్షించేందుకు గతేడాది జూన్లో వీరిద్దరూ అంతరిక్ష యాత్ర చేపట్టారు. అయితే హీలియం లీకేజీ కారణంగా వీరిద్దరూ అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. ఇటీవల విద్యార్థులతో మాట్లాడిన సునీత తాను నడవడం మరిచిపోయానంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జీరో గ్రావిటీ కారణంగా కూర్చోవడానికి, పడుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉందన్నారు. ఈ నేపథ్యంలో సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ ఉమ్మడిగా స్పేస్ వాక్ చేశారు. ఐఎస్ఎస్ నుంచి బయటకు వచ్చి కాసేపు అంతరిక్షంలో విహరించారు. ఐఎస్ఎస్కు బయటి భాగంలో చేయాల్సిన మరమ్మతులేమైనా ఉన్నాయా అనేది పరిశీలించారు. ఇరువురు కలిసి స్పేస్ వాక్ చేయడం ఇదే మొదటిసారి. గతంలో వేర్వేరుగా స్పేస్ వాక్ చేశారు. కానీ తొలిసారిగా ఇద్దరూ కలిసి అంతరిక్షంలో విహరించారు. సాంకేతిక కారణాలతో ఎనిమిది నెలలుగా ఐఎస్ఎస్లోనే ఉంటున్నారు. ఎప్పుడు తిరిగి వస్తారన్నది ఇంకా నిర్ధారణ కాలేదు. వారిద్దరినీ తిరిగి భూమి మీదకు తీసుకువచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సైతం జోక్యం చేసుకున్నారు. ఇద్దరు వ్యోమగాములను వెనక్కి తీసుకురావడానికి సాయం అందించాలని స్పేస్ ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ను కోరారు. మరోవైపు సునీతా విలియమ్స్ ఆరోగ్యం క్షీణిస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. భూమికి నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల ఎగువన సరిగ్గా స్పెయిన్ దేశం పైభాగాన తాము స్పేస్ వాక్ చేశామని, చాలా ఆనందంగా ఉందని విల్మోర్ చెప్పారు. అంతరిక్షంలో స్పేస్ వాక్ చేసిన సునీతా విలియమ్స్ సరికొత్త రికార్డు నెలకొల్పారు. అంతరిక్షంలో అత్యధిక సమయం నడిచిన మహిళా వ్యోమగామిగా నిలిచారు. ప్రస్తుతం ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉన్న ఆమె తన తొమ్మిదవ స్పేస్ వాక్ పూర్తి చేసుకున్నారు. అయితే ఎక్కువసేపు స్పేస్ వాక్ చేసిన ఘనతతో ఆమె నాసా ఆల్ టైమ్ లిస్టులో చోటు దక్కించుకున్నారు. తాజా స్పేస్ వాక్తో కలిపి మొత్తంగా అరవై రెండు గంటల ఆరు నిమిషాల పాటు ఆమె వాక్ పూర్తి చేసుకున్నారు. దీంతో నాసా వ్యోమగామి పెగ్గీ వైట్సన్ రికార్డు అరవై గంటలను ఆమె అధిగమించారు. అంతేకాదు, స్పేస్ వాక్ టాప్ టెన్ జాబితాలో సునీతా విలియమ్స్ నాలుగో స్థానానికి చేరుకున్నారు. అత్యధికంగా కాస్మోనాట్ అనాటోలీ సోలోవ్యేవ్ పదహారు సార్లు స్పేస్ వాక్ చేశారు. ఎనభై రెండు గంటల ఇరవై రెండు నిమిషాల పాటు స్పేస్ వాక్ చేశారు. ఇక ఈ టాప్ టెన్ లిస్టులో ఎనిమిది మంది నాసా వ్యోమగాములే ఉన్నారు. వారం వ్యవధిలో సునీతా విలియమ్స్ రెండోసారి స్పేస్ వాక్ చేశారు.
ఇదిలా ఉండగా అంతరిక్షంలో తొలిసారి స్పేస్ వాక్ చేసింది సోవియట్ కాస్మోనాట్ వ్యోమగామి అలెక్సీ లెనోవ్. పంతొమ్మిది వందల అరవై ఐదు మార్చి పద్దెనిమిదవ తేదీన వాష్కోడ్ టూ మిషన్లో భాగంగా పన్నెండు నిమిషాల తొమ్మిది సెకండ్ల పాటు ఆయన బయటకు వచ్చారు. అంతరిక్ష పరిశోధనలో ఆయన నడక కొత్త అధ్యయనానికి నాంది పలికింది. గత ఏడాది జూన్లో వీళ్ళిద్దరూ ఐఎస్ఎస్కు చేరుకున్నారు. అయితే స్టార్లైనర్ ప్రయాణంలోనే ఎన్నో అవాంతరాలు చోటు చేసుకున్నాయి. కానీ వాటిని అధిగమించి వ్యోమగాములు అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. అయితే తిరిగొచ్చే సమయానికి మరమ్మతులు పూర్తవుతాయని భావించినా అది సాధ్యపడలేదు. ఒకవేళ స్టార్లైనర్లో తిరిగి వస్తే ప్రాణాలకే ప్రమాదమని భావించి వ్యోమగాములు లేకుండానే స్టార్లైనర్ తిరిగి భూమి మీదకు చేరుకుంది. కానీ వీరిద్దరూ అక్కడే ఉండిపోవలసి వచ్చింది. వీరిద్దరిని తీసుకువచ్చేందుకు నాసా ప్రయత్నాలు చేస్తోంది. త్వరలో స్పేస్ ఎక్స్ చేపట్టే మిషన్ ద్వారా వీరిద్దరిని తీసుకురావాలని భావిస్తున్నారు. అన్నీ కుదిరితే ఈ మార్చి ఆఖర్లో లేదంటే ఏప్రిల్ మొదటి వారంలో వాళ్లను భూమి మీదకు తీసుకువచ్చే ప్రయత్నాలు జరగొచ్చు.